హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఇవి రీసెంట్గా తీసుకున్న శారీస్ అనమాట. చిన్న వీడియో అయితే తీస్తున్నాను, షేర్ చేసుకుందామని. ఇదైతే మీషోలో తీసుకున్నామండి, అందుకని షేర్ చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. నెట్ టైప్ వచ్చింది. పార్టీ వేర్కి ఈవినింగ్ టైం సూపర్ ఉంటుంది అనమాట. ఇదైతే నేను బోట్ నెక్ పెట్టి బ్లౌజులు అయితే కుట్టించేసాను. కొన్నిటి కుట్టించాను, కొన్ని అయితే కుట్టించలేదు. ఇది రీసెంట్గా ఫ్రెండ్ వాళ్ళతోటి షాపింగ్కి వెళ్ళాం కదా, లక్కీలో కొనుక్కున్నాను అనమాట. ఆఫర్లో ఉంది, నాకు ఫైవ్ హండ్రెడ్కి అయితే వచ్చిందనమాట. ఇదే మళ్ళీ మీషోలో చూస్తే థౌజండ్ ఉందండి. బ్లౌజ్ మాత్రం సూపర్ ఉంది, క్లాత్ శారీను. ఇది కూడా లక్కీలో తీసుకున్నాను. గ్రీన్ కలర్ లేదని చెప్పేసి ఈ శారీ అయితే తీసుకున్నాను. ఇదేంటంటే టూ సెవెంటీ ఎంత పడింది. కాస్ట్ చాలా ఆఫర్లో, అది ఆషాఢం ఆఫర్లో ఉన్నాయి కాబట్టి అన్నీ తక్కువ తక్కువ పడ్డాయి అనమాట. ఇదైతే నేను మీషోలో తీసుకున్నాను. శ్రీలీల కట్టుకునే ట్రెండ్ అవుతుంది అనేసి, బాగా ట్రెండింగ్లో ఉందనేసి ఈ శారీ అయితే మీషోలో బుక్ చేసుకున్నాను అనమాట. చాలా బాగా వచ్చింది, క్వాలిటీ మాత్రం మెత్తగా ఉంది. మీషోలో కొన్ని తీసుకుంటున్నప్పుడు భయం వేస్తుంది అనమాట, ఎలా వస్తుంది ఏంటని. ఈ శారీ కూడా నేను మీషోలోనే తీసుకున్నానండి. కలంకారీ ప్రింట్తో వచ్చిందనమాట. చాలా అంటే చాలా బాగుంది. బ్లౌజ్ అదిగో అంచు ఏదైతే వచ్చిందో ఆ బ్లౌజ్ కూడా అదే కలర్ వచ్చిందనమాట. సూపర్ ఉందనమాట, క్వాలిటీ మాత్రమును చాలా బాగుంది. నార్మల్గా శారీస్ తక్కువ మీషోలో తీసుకోవడం, అలాంటిది రెండు మూడు బాగున్నాయి కదా అని చెప్పేసి అలా తీసుకున్నాను అనమాట. ఇది కూడా మీషోలో తీసుకున్నాను. కలర్ కాంబినేషన్లు మాత్రం సూపర్ ఉన్నాయండి నిజంగాను. అంటే మీషోలో తీసుకుంటే ఎలా వస్తాయి ఏంటని భయం ఉండేది. బ్లౌజ్ ఇది ఇచ్చారనమాట. Colour blue and pink combination చాలా అంటే చాలా బాగుంది. క్లాత్ కూడా బాగుందనమాట. ఇది డైలీ వేర్కి అని చెప్పి అలా తీసుకున్నాను. ఇది కూడా మీషోలోనే అనమాట. ఆరెంజ్ అండ్ గ్రీన్ అనమాట కాంబినేషను. అంటే డబుల్ కలర్స్ వచ్చింది, చూసి తీసుకుంటున్నానండి అలాగాను. ఇది కంకటాల్లో మొన్న అదే షాపింగ్కి వెళ్ళినప్పుడు తీసుకున్నాము, ఆన్లైన్లో కాదు. ఆన్లైన్లో ఒక్కోసారి బ్లౌజులు బాగా వస్తున్నాయి, ఒక్కోసారి అంటే థ్రెడ్ వర్క్ ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఇది కంకటాలో తీసుకున్నాను, శారీ మీద మ్యాచింగ్ అని ఇది ఒకటి తీసుకున్నాను. ఫైవ్ హండ్రెడ్ పడిందండి ఒకటి. కాస్ట్ పర్వాలేదు అనిపించింది, రేటు మాత్రమును రీజనబుల్ అనిపించింది. వర్క్ అంటే మీకు క్లియర్గా కనిపిస్తుందో లేదో కానీ వర్క్ బాగుందనమాట. ఇదైతే పోస్ట్ వర్క్ కూడా వచ్చింది, అంత క్లియర్గా తెలియలేదు. ఇది రెడీమేడ్ ఒకటి తీసుకున్నాను, టూ సెవెంటీ పడింది ఆఫర్లో పెట్టడం వల్ల ఇది తీసుకున్నాను. బ్యాక్ కుక్కులు పెట్టాడు, నెక్ బాగుందనమాట. ఎప్పుడు కుట్టించుకునేలా కాకుండా కొద్దిగా కొత్తగా అనిపించింది. ఇదేంటంటే ఆల్రెడీ వన్ ఇయర్ అయిపోయింది, ఫ్రాక్ కుట్టిద్దామని టైలర్ దగ్గర తీసుకెళ్తున్నాను. Thank you for watching అండి. వీడియో.